Good morning YouTube family members అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయము, శుభ గురువారము. ఆ సాయిబాబా దయ, రాఘవేంద్ర స్వామి దయ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఏం తింటున్నానో తెలుసా? నెయ్యి వేసుకున్న పెసరపప్పు, రైస్, వేడివేడి అన్నము, దానితో పాటు మజ్జిగ మిరపకాయలు. మీలో ఎంతమందికి ఇష్టమో? నేనైతే పప్పు చేస్తే ఇలానే చేస్తాను. పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి పప్పు అంటే నాకు ఇష్టం. వట్టి కారం పప్పు అన్నారనుకో, పెసరపప్పు బాగుందా ఫ్రెండ్స్? మీరేం టిఫిన్స్ చేశారు? నేను ఈరోజు అయితే టిఫిన్ చేసుకోలే. చాలా అంటే చాలా బాగుంది. మా మజ్జిగ మిరపకాయలు అయితే మంచిగా కారం కారం ఉన్నాయండి, స్పైసీగా ఉన్నాయి. కొన్నే పెట్టినా అయిపోయినాయి. నాకు అప్పడాల కన్నా మజ్జిగ మిరపకాయలు ఎక్కువ ఇష్టం అండి. మీరేం వంటలు చేశారు? ఏమండి, మీరు యూట్యూబ్లో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వీడియోని పూర్తిగా చూడండి. ఒక్క వీడియో చూసినా పర్లేదు, పూర్తిగా చూడండి, ప్రేమతో ఇష్టంతో చూడండి. మనం అంతా పని లేక చేస్తలేం కదండి, ఏదో దానికోసమనే చేస్తున్నాం కదా. అందుకోసం పూర్తి వీడియో చూడండి. ఏదో ఒకటి ఇట్లా చూసినామా, ఓపెన్ చేసినామా, లైక్ కొట్టినామా అన్నట్లు కాకుండా పూర్తి వీడియో చూసి కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అంటే బాగుందంటే బాగుంది, బాగాలేదంటే బాగాలేదు. మీ ఇంట్లో ఆ వంటలు చేసుకున్నారా, మా ఇంట్లో ఈ వంటలు చేసుకున్నామని ఏదో ఒకటి పూర్తి వీడియో చూసి కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీరు ఏం వంటలు చేశారో కామెంట్ చేయండి. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్లో కామెంట్ చేయండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను. వాళ్ళ వీడియోలు కూడా ఫుల్గా చూస్తాను. కావాలంటే మీరు వైట్ స్టూడియోలో పోయి చూసుకోండి, కనపడుద్ది. ఓకేనా? Bye friends, bye bye.